హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. చాలా బాగున్నాను కాదు, ఫుల్ అంటే ఫుల్ టెన్షన్తో ఉన్నానని చెప్పొచ్చు. అవసరమాక ఇంట్లో కూర్చొని చేసుకునే దానికంటే లేదు లేదు, భయపడి మళ్ళీ ఆపేసినట్టు అవుతుంది. ప్రతిదీ కాంపిటీషన్ లాగా ఉండాలి కానీ అదేదో టార్గెట్ లాగా ఉండకూడదు అనేసి నాకు అనిపిస్తుంది. నిజంగా చెప్తున్నాను, జాబే బెటర్ ఏమో బిజినెస్ కంటే అప్పుడప్పుడు అనిపిస్తుంది. కానీ బిజినెస్ చేస్తే మనం సాటిస్ఫాక్షన్గా ఉంటామేమో. ఎందుకక్క ఇవన్నీ చెప్తున్నారంటే కొన్ని కొన్ని అలా చెప్పాల్సి వస్తుంది. అండ్ ఇది బిజినెస్ టిప్స్ అనొచ్చు, ఏమైనా అనొచ్చు, కానీ కొత్త స్టాక్ అయితే వచ్చింది. ఓకేనా? ఏమేమి స్టాక్ వచ్చిందో ఏంటి అనేది నేను క్లియర్గా షేర్ చేస్తాను. అసలైన పనిమంతుడు పెట్టరా అంటే డబ్బా అనేది రివర్స్ పెట్టాడు. ఏం చేస్తాం, ఏం చేయలేము, ఏమన్నా అన్నా కోపాలు వస్తాయి. సో డబ్బా చూడండి ఎలా రివర్స్ పెట్టారో, ఇలా ఓపెన్ చేయాల్సి వస్తుంది.
ఎవరు? నాకు కోపం వస్తుందాక?
అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్ ట్రెండింగ్లో శారీస్ వచ్చేసి ఈ కలెక్షన్ అయితే మన దాంట్లో కూడా ఉంది. అండ్ మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఉంది. ఓకేనా? కంప్లీట్గా ఇప్పుడు ప్రజెంట్ ఈ రంగోలీ సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే ఫుల్ అంటే ఫుల్ ట్రెండ్లో నడుస్తుంది కదా శారీ. సో మన కలెక్షన్లో కూడా వచ్చేసింది. రావడం అయితే పక్కా, కొంచెం టైం అనేది అటు ఇటు అవుతుంది కానీ కంపల్సరీగా వచ్చేసింది. ఇది ఆల్రెడీ మనం ఫుల్ అంటే ఫుల్గా సేల్ చేసాము. ఎందుకు నాకు ఈ కలెక్షన్ మళ్ళీ నచ్చింది, సో అందుకోసమే కొంచెం శాంపిల్గా కొన్ని పీసెస్ అయితే తెప్పించాను. అండ్ నేను షూట్ వీడియోస్ అన్నీ అలా చేసి పెట్టినందుకు మీ రివ్యూ అనేది చాలా మంచిగా ఇచ్చారు అండ్ సపోర్ట్ కూడా చాలా ఇచ్చారు. అండ్ ఇంకొక 1 వీక్ తర్వాత ఒక కొత్త కలెక్షన్ అయితే ప్లాన్ చేశాను. అండ్ హెవీ బ్రైడల్ లుక్ అండి, అండ్ విత్ వర్క్ బ్లౌజ్తో సహా ఇచ్చేస్తాను బ్రైడల్ లుక్. పట్టు శారీస్కి మనం వర్క్ బ్లౌజెస్ అనేది ఇవ్వలేకపోయాం, ఎందుకంటే అందరికీ నచ్చుతుంది నచ్చదు. మనం వేసే ప్యాటర్ను ఈ హ్యాంగింగ్స్ కొందరే యూజ్ చేస్తారు అండ్ అవుట్ షేప్ వచ్చేసి మనం కొందరే యూజ్ చేస్తారు కాబట్టి దీనికి అలా ఇవ్వలేదు. సో అందుకోసమే అనేసి కంప్లీట్గా రేపు పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కాబట్టి ఇంకా మంచి ఐడియాస్తో అయితే ముందుకైతే వచ్చేసాను. కాస్ట్ అయితే నేను తర్వాతకి చెప్తాను షార్ట్ వీడియోలో. ఇది కంప్లీట్గా కోటా శారీ అంటే ఇది అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. కోటా ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా వరకు ఇష్టపడతారు అండ్ మంచి డిజైన్స్తో. Wow, soft Kota sari. Kota sari అంటే మనకి హెవీగా ఉంటుందేమో అక్క అనుకునేరు, అస్సలు లేదు, అంత నీట్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి, చాలా చాలా డిగ్నిటీగా ఉన్నాయని చెప్పొచ్చు. ఇవి కంప్లీట్గా కోటా శారీస్. కలర్స్ వైజ్గా చూపిస్తాను.
నెక్స్ట్ ఇది ఇప్పుడు సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్లో వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో ఈ ప్యాటర్న్ అయితే వావ్, చాలా బాగుందండి. సాఫ్ట్ జార్జెట్లో అయితే ఉంది. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి సూపర్గా ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే లేవు. అండ్ ప్రతిదీ కాస్ట్ అనేది నేను షార్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. ఇంకొకటి బ్లాక్ శారీ అండి. ఫుల్ ఆఫ్
ఇది కావాలి నాకు.
అస్సలు రాదు, ఫుల్ ఆఫ్ ఫుల్ జార్జెట్ క్లాత్ వచ్చేసి కంప్లీట్గా ఫ్లోరల్ డిజైన్సే వస్తుంది. ఈ క్యాట్లాగ్ చూడండి ఒకసారి. బ్లాక్ దాని మీద కలర్ కలర్గా ఫ్లవర్స్ అయితే వావ్, ఎక్సలెంట్గా ఉంటుంది చూడండి. మంచి సాఫ్ట్ జార్జెట్ అండి. బ్లాక్ ఎంతమందికి ఇష్టం ఉండదు.
నాకైతే చాలా ఇష్టం.
సో ఇలా వచ్చేస్తుంది శారీ, ఎక్సలెంట్గా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఎలా డిజైన్ చేశారో చూద్దాం. ఈరోజు నేను బ్లాక్ కట్టుకున్నాను కదా, చూపిస్తే సరిపోతుంది. అండ్ ఇది పళ్ళు పాటు. అండ్ ఎలాగో నాకు బ్లాక్ బ్లౌజ్ ఉంది కాబట్టి ఒక శారీ హ్యాపీగా తీసేసుకోవచ్చు కదా. ఏమంటారు మీరు?
కబోర్డ్ నిండుతుంది అంటారు.
అస్సలు ఇది బ్లౌజ్ అండి, ఈ బ్లౌజ్ కూడా ఉండాలి.
వా,
అండ్ అన్ని శారీస్ మీదకి సూపర్గా ఉంటుంది.
సూపర్ ఉన్నది.
ఎక్సలెంట్ బ్లాక్, వావ్, అస్సలు మిస్ కావద్దు. స్టాక్ అయితే చాలా అంటే చాలా తక్కువ ఉంది. అండ్ ఇందులో ఇంకొక కలర్ ఏమొచ్చిందో చూపిస్తాను. ఇదంతా బ్లాక్.
పింక్ వస్తుంది.
గెస్ చేయండి ఇంకొక కలర్.
నేనే బుక్ చేసిన.
అదే బుక్ చేసినావు కదా, గెస్ చేయి. ఇంకొక కలర్ బ్లాక్కి ఆపోజిట్
అందులో వైట్, దాని మీద పింక్ ఫ్లవర్స్ వేయించిన.
పింక్ ఎక్కడ లేదండి, కానీ క్లాత్ వైజ్గా మాత్రం చాలా సాఫ్ట్గా ఉందండి, ఎక్సలెంట్గా ఉంది. సేమ్ మనకు బ్లౌజు ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి.
సేమ్ అలానే వస్తుంది.
ఇదిగా చాలా అంటే చాలా బాగుంది వైట్ శారీ.
ఇప్పుడు ఇది కూడా తీసుకుంటావా?
ఇది పట్టుకుంటేనే, అంటే బ్లౌజ్ లేదు కాబట్టి ఇలాంటిది ఒక బ్లౌజ్ ఉండాలి కాబట్టి ఈ శారీ తీసుకోవచ్చు. కాన్సెప్ట్ శారీ తీసుకోవడం.
మొత్తం మీద.
ఓకే, ఇది ఇది సాఫ్ట్గా ఎలా ఉంది అంటే మనం జారిపోతుంది ఇలా. బటర్ మనం టచ్ చేస్తే ఎలా ఉంటుంది అంత సాఫ్ట్గా ఉంది శారీ కంప్లీట్గా. ఎక్సలెంట్ అండి శారీ అయితే. అండ్ ఇంకొకటి సెట్ వైజ్ వైట్ షేడ్లో బ్లౌజెస్ డిఫరెంట్గా వచ్చేస్తాయి. అండ్ ఇంకొక ప్యాటర్న్ చూపిస్తాను. సేమ్ అదే ఫ్లోరల్ డిజైన్లోనే, సేమ్ ఫ్లోరల్ డిజైన్లోనే ఇంకొకటి వచ్చేసి కంప్లీట్గా మనకి వైన్ కలర్ వచ్చేస్తుంది. బ్లౌజ్ అండి ఇది. అండ్ ఇలా కొన్ని ప్యాటర్న్ అయితే తీస్తున్నాను. బాడీ హగ్గింగ్ తోటి శారీస్ అయితే సూపర్గా ఉంటాయి. మంచిగా డే అంతా క్యారీ చేయొచ్చు. అండ్ ఫ్యాన్సీ లాగా కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు దీన్ని వచ్చేసి. చాలా అంటే చాలా బాగుంది కంప్లీట్గా. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంకొకటి చూపిస్తాను. ఇది సూపర్ ఫాస్ట్ నెట్, కానీ నెట్ కంప్లీట్గా శారీ వచ్చేసి మనకి లెనిన్ టైప్ శారీ చూసామా అన్నట్టుగా అనిపిస్తుంది. కంప్లీట్గా శారీ నెట్ వచ్చేసి ఇలా అయితే ఉంటుంది. క్లాత్ అయితే చాలా చాలా బాగుంటుంది. కింద అయితే మనకి క్లాత్.
క్లాతే కదా అక్క?
అండ్ ఇది బ్లౌజు హెవీ టెసల్స్తో వచ్చేసిన ఇది పళ్ళు.
ఓహో,
వావ్, చాలా అంటే చాలా బాగుంది శారీ వచ్చేసి.
ఆ బ్లాక్ కూడా ఇస్తావా?
ఇది వైన్ కలర్, అదొకటి బ్లాక్ కదా, ఇది వచ్చేసి వైన్ ఉంటుంది మనకి.
వైన్
ఇందులో 2 కలర్స్ ఇలా వచ్చేసాయి. చాలా నీట్గా ఉంటుంది శారీ కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది.
ఏమో, ఆ రెండు నాకేనేమో.
భాగ్య శారీస్ మిస్ అవుతున్నాయి కలెక్షన్లో, చాలా జాగ్రత్త చూడండి.
రెండు సీసీ కెమెరాలు పెట్టుకోవాలి అమ్మ నాన్న.
సీసీ కెమెరా సరిపోవట్లేదు ఒకటి మీకు. అండ్ ఇంకొకటి వచ్చేసి ప్రెసెంట్ ఇప్పుడు ఇది ఆన్లైన్లో ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్లో ఉంది. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అండి ఇదైతే. కంప్లీట్గా మనకి బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశారు చూడండి. వావ్, నీట్గా వస్తుంది. సింగిల్ యూనిఫామ్ ప్యాటర్న్ అది. కలర్స్ అయితే లేవు అందులో. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది కూడా మంచి టిష్యూ ఫ్యాబ్రికే వచ్చేస్తుంది. అండ్ ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్లో ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్న ప్యాటర్న్ జంగల్ థీమ్ వచ్చేసి నడుస్తుంది కదా. జంగల్ థీమ్లో నడుస్తున్న ప్యాటర్న్ అండి. అండ్ ఇదిగో కంప్లీట్గా శారీ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పవచ్చు. వావ్, ఎక్సలెంట్గా ఉంటుంది. కంప్లీట్గా జంగల్ థీమ్లో ఉంది శారీ. ఇప్పుడు ప్రజెంట్ ఆన్లైన్ ఇన్స్టాగ్రామ్లో ఫుల్ అంటే ఫుల్ ట్రెండింగ్లో నడుస్తున్న శారీ. ఇందులో మీకు డౌట్ పళ్ళు ఎలా వచ్చిందని, పళ్ళు వచ్చేసి ఇది, బ్లౌజ్ వచ్చేసి
అటు సైడ్.
బ్లౌజ్. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి ఎక్సలెంట్గా ఉన్నాయి అది కలర్స్ అయితే. అండ్ మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. జంగల్ థీమ్ వచ్చేసి మనకి మామూలుగా వేర్ చేసుకోవచ్చు, చిన్న చిన్న ఫంక్షన్స్ పార్టీస్లలో కూడా సూపర్గా ఉంది. ఇది ప్రజెంట్ ఆన్లైన్ ట్రెండింగ్లో నడుస్తున్న ప్యాటర్న్ కాబట్టి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నెక్స్ట్ వన్ వచ్చేసి మంగళగిరి దాంట్లో ఇప్పుడు మాత్రం ఎక్సలెంట్గా నచ్చింది. బార్డర్ అయితే హైలైట్ అండి ఇందులో బార్డర్ మాత్రం. అండ్ ఇంకొకటి ఏంటంటే కలర్ కాంబినేషన్స్ వచ్చేసి నా శారీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయి. వావ్, క్లాత్ వైజ్గా కూడా ఒక చిన్న సైజ్ పట్టు శారీ అని చెప్పొచ్చు. చూసారు కదా బార్డర్ ఎలా ఉందో, ఒక చిన్న సైజ్ పట్టు శారీలా అయితే మనం దీన్ని యూజ్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ డిజైన్ దాన్ని బట్టి. అండ్ ఇదిగో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు మనకి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది పళ్ళు పార్ట్. ఓకే, ఇది శారీ కంప్లీట్గా. ఇందులో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి చాలా అంటే చాలా బాగున్నాయండి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ అయిన కలర్స్ అయితే ఉన్నాయి, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము. వావ్, ఈ బేబీ పింక్తో వచ్చేసిన శారీ కలర్ అయితే సూపర్గా ఉంది. కాస్ట్ అన్ని నేను అన్ని షార్ట్ వీడియోలో రివీల్ చేస్తాను. లేదు అక్క మాకు అర్జెంట్గా ఉంది అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు. Please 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 time pass చేయొద్దు, కన్ఫర్మ్ ఆర్డర్ అయితే మాత్రమే ఎంక్వైరీ చేయండి. అండ్ మీరు టైం పాస్ చేస్తే వేరే వాళ్ళకి ఆర్డర్ అనేది మిస్ అవుతుంది, జెన్యున్గా తీసుకునే వాళ్ళకి. ఓకేనా? అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఎలా అనిపిస్తుంది షూట్లో తీస్తున్న వీడియోస్ మీకు మంచిగా అర్థమవుతుందా? ఆ ఫామ్ ఇంకా కంటిన్యూ చేయాలా లేదా అనేది నాకు చిన్న చిన్న ఐడియాస్ అయితే ఇవ్వండి. ఓకేనా? బాయ్ మరి.